అందరికీ నమస్కారం. ప్రతివారు తప్పక ఆచరించాల్సిన విధులేమిటి? తిరిగి తిరిగి వచ్చి లేదా చెమట కారుతూ ఉన్నప్పుడు స్నానం చేయరాదు. చెమట వస్తుందంటే శరీరంలో వేడి పెరిగినట్లు. అలాంటప్పుడు స్నానం చేస్తే శరీరంలో వేడి పడిపోతుంది. దానితో చెమట రావడం ఆగిపోతుంది. చెమట అనేది చెడు. ఆ చెడును బయటికి రాకుండా స్నానం ఆ సమయంలో చేయరాదు. రాత్రిపూట చంద్రుణ్ణి, నక్షత్రాలను కొద్దిసేపు చూడండి. దీని ద్వారా కనులకు దృష్టిశక్తి పెరుగుతుంది, మనసుకు ప్రశాంతత. నది, సముద్ర స్నానం చేసేవారు స్నానమయ్యాక వెంటనే తొలుతగా వీపు తుడుచుకోవాలి. శరీరంలో అన్ని భాగాల కంటే వెన్నెముక ఎక్కువ చల్లదనం అవుతుంది. అలా చల్లదనం అవ్వడం ఆరోగ్యం కాదు. అరటి పండును తినగానే మజ్జిగ తాగరాదు. అలాగే మజ్జిగ నెలలో అరటిపండు వద్దు. ఇలా తీసుకోవడం వల్ల అరటిపండు జీర్ణ వ్యవస్థకు చేరేలోపు కడుపులో నాని విషపూరితమవుతుంది. స్త్రీలు పాలు పొంగకుండా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల ధన నష్టం. అంతేకాదు, పాలు మంట మీద వరడం ద్వారా వచ్చే గాలి మంచిది కాదు. పాలు పొంగించడం వేరు, మంట ఆరిపోయేదాకా పాలు పొంగిపోవడం వేరు. భర్తకు, పిల్లలకు, బంధువులకు, అతిథులకు స్త్రీ గాజులు వేసుకోకుండా వడ్డించకూడదు. గాజులున్న చేతితో వడ్డిస్తున్నప్పుడు ఆ గాజుల తాకడికి వచ్చే చిరుశబ్దాలు కనిపించని క్రిములను దూరంగా నెట్టివేస్తాయి. స్త్రీలు నడుము క్రింది భాగంలో బంగారపు నగలు ధరించరాదు. పై భాగాన ధరించిన బంగారు నగలకి తగిలిన గాలి మంచిది. నడుం క్రింది భాగం మలమూత్రాలకి సంబంధించిన ప్రాంతము. ఆ ప్రాంతాన్ని తగిలిన గాలి బంగారాన్ని తాకితే విషగాలవుతుంది. దీనికి తోడు బంగారము లక్ష్మీ స్వరూపము. తేనె నెయ్యి కలిపి భుజించరాదు. అతిగా లావు ఉన్నవారు గోధుమలతో చేసిన ఆహారాన్ని స్వీకరించాలి. ఒళ్ళు నొప్పులున్న వారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. చేపలను ఆహారంగా తీసుకుంటున్నప్పుడు పాలు, పాల పదార్థములను విడిచి భుజించాలి. పాలతో అరటిపండును, వేరుశనక్కాయలను బెల్లంతోనూ తీసుకోవాలి. స్నానం అయ్యాక శరీరానికి ఏ నూనెను వాడకండి. అలా చేస్తే శరీరంలోని చెడును అనగా చెమటను నిలిపినట్లే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.